మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి అందరికీ నమస్కారం ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త హైకోన్ యాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడదాం నమస్కారం గురువు గారు నారాయణ గురుగారు నవంబర్ మాసం అందులో విశేషంగా కార్తీక మాసం కర్కాటక రాశి వరకు ఈ మాసం ఎలాంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ మాసం అంతా కూడా ఖచ్చితంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏర్పడిన తర్వాత మనకి ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా కొంత కొంతగా అన్ని రకాల మార్పులు చెందుతూ అందరి అన్ని రాశుల వారు కూడా దినదిన అభివృద్ధి అయ్యేలాగా కనిపిస్తున్నారు అందులోనూ గ్రహాలు కూడా అన్ని సానుకూలంగా మారిపోతున్నాయి దాంట్లో ఒకటి ద్వాదశ రాసులు ఒకటి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి ఈ సంవత్సరం ఆరంభం నుంచి కూడా చాలా బాగుందని చెప్పవచ్చు ఎందుకంటే శని భగవాన్ అశుభ దృష్టి మనకి మేనలతో మారిపోయింది కాబట్టి ఈ యొక్క పెద్ద పెద్ద గ్రహాలు అనేటువంటి కూడా మారిపోవడంతో పాటు దినదిన అభివృద్ధి అయ్యేదానికి బ జీవన శైలి సాగించేందుకు అందరూ కూడా దినదినగా వారు వేసుకునేటువంటి వనరులు కావచ్చు ఏర్పడేటువంటి ఆచరణ కావచ్చు అన్నీ కూడా వారికి కోలాహరంగా బాగున్నాయి అలానే వారికి పెళ్ళిళ్ళు కాని వారికి కూడా పెళ్ళిళ్ళు అవుతూ ఉన్నాయి స్వతహగా వీరి యొక్క ఆలోచన కావచ్చు వీరి యొక్క విధానం కావచ్చు ఎలా ఉంటుందంటే కనుక అందరినీ అట్రాక్ట్ చేసేటువంటి తత్వం ఉంటుంది మాట మీద నిలబడేటువంటి వ్యవహారం ఉంటుంది అలానే వీరికి ఏదైనా ఎక్కడైనా మాట ఇచ్చారంటే కూడా అది తప్పలేటువంటి పరిస్థితి ఉంటుంది మాట ఎవ్వరు ఇచ్చారంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని నిర్వర్తించి చేసుకునే దానికి నిలబెట్టిన దానికి ఖచ్చితంగా వీరికి దాని వైపు అడుగు వేసేదానికి అయితే ఖచ్చితంగా వీరి వెనకాలరని చెప్పొచ్చు అలానే ఈ కర్కాటక రాశి ఏదైతే ఉందో ఈ నవంబర్ మాసం ఈ నవంబర్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో కర్కాటక రాశి వారికి కూడా కొంతమేర మిశ్రమ ఫలితాలు అయితే కనపడతా ఉన్నాయి ఎందుకంటే కదా మొన్నటి వరకు కూడా మనకి అక్టోబర్ వరకు కూడా గురువు అనేది స్వస్థానంలో ఉన్నారు ఇప్పుడు గురువు వచ్చేసి రెండో స్థానంలోకి వచ్చేసారు ఇప్పుడు మనకంటే ఇప్పుడు గురువు వచ్చేసి పన్నెండో స్థానంలో ఉన్నారు పన్నెండో స్థానం నుంచి స్వస్థానానికి వచ్చారు ఇప్పుడు ఎప్పుడైతే స్వస్థానానికి వచ్చినటువంటి గురువు మనకి అక్టోబర్ పద్దెనిమిది తారీఖున స్వస్థానంలోకి వచ్చారు ఈ గురువు రావడంతో వీరు అనుకుంటారు అందరూ కూడా గురుబలం వచ్చేసింది గురుబలం వచ్చింది మాకు ఏదైనా చదువు సందరికి కానీ లేకపోతేను విదేశాలకు వెళ్ళడానికి కానీ లేకుంటే కనుక పెళ్ళిళ్ళు చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి అనుకుంటా ఉంటారు పన్నెండో స్థానంలో గురువు ఏం చేస్తాడో స్వస్థానంలో కూడా అదే చేస్తాడు ఎందుకంటే గురువుకి ఎక్కడ స్థానం లేదు వచ్చినప్పటికీ కూడా గురువు వచ్చేసి అక్కడ నూట ఎనభై డిగ్రీలో మాత్రమే ఉంటారు కాబట్టి ఎవరైనా కర్కాటక రాసేవారు పెళ్ళిళ్ళు ఏమైనా చేసుకోవాలనుకుంటే కనుక కొంత పోటు పోషం చేసుకోవడం మంచిది కర్కాటక రాశి వారు పెళ్లి చేసుకోవాలంటే కనీసం మాఘ మాసం వరకు ఆగితే చాలా బాగుంటుంది అంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి మాసం వరకు కూడా శివరాత్రి అనంతరం మీరు పెళ్లి చేసుకునే దానికైతే బాగుంటుంది కానీ ఇప్పుడైతే చేసుకోవడానికైతే అంత పెద్దగా అనుకూలంగా లేదు ఇకపోతే విదేశీయానం కానివ్వండి ఇకపోతే ఎక్కడైనా యూనివర్సిటీ సీట్లు కానివ్వండి ఇక మళ్ళీ నువ్వు మీరు ఏదన్నా ఎగ్జామ్స్లో రాసి ఉంటే ఇంతకు ముందు రాసినటువంటి దాంట్లో అయితే పాస్ అయ్యేదానికైతే కనబడుతుంది కానీ ఇప్పుడైతే మాత్రం ఏదైనా పోటీ పరీక్షలు కూడా పెద్దగా అయితే రాణించేదానికి కనిపించట్లేదు అయితే వ్యాపార సంస్థలు అయితే వీరికి ఒక మేర బాగుంటుందని చెప్పవచ్చు ఎందుకంటే గురుబలం ఉన్నది కానీ గురు బలం ఉన్నప్పటికీ కూడా గురు మోధ్యంలాగా ఏర్పడి స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి ఎడ్యుకేషన్ సంబంధించిన పెద్దగా అయితే ఏమీ రాణించేలా కనపడకలేదు ఇకపోతే రాజకీయ రంగంలో అయితే కొంతమేర బాగుంటుంది అది కూడా ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి ఇప్పుడు వచ్చేసి ఏదైనా సరే వీరికి దశ రవి దశ కానివ్వండి వీరికి కుజుడి దశ కానివ్వండి అలానే శుక్రుని దశ ఈ మూడు దశ అంతర్దశలు ఉన్నవారైతే కనుక కొంతమేర వీరికి రాజకీయ రంగంలో పొలిటీషియన్స్ గాను కొంతమంది సినీ రంగంలోను ఫ్యాషన్ డిజైనర్గాను వెళ్ళేదానికి అవకాశాలు కనపడుతున్నాయి ఇక వేరే ద దశాంత దశలు ఉంటే కూడా వారు ఏదైనా వ్యాపార సంస్థల్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఏదైతే వ్యాపారం ఉందో అది కొనసాగించుకుంటూ ఉంటే సరిపోతుంది కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలంటే కూడా కొంత పోషం చేసుకుంటే మంచిది ఎందుకంటే గురుబలం వీరికి స్వస్థానం తక్కువ ఉంది కాబట్టి వీరు కొత్తగా వ్యాపారం మొదలుపెట్టే కన్నా కూడా కొంతమేర ఆలోచించేసి ఇంకో రెండు మూడు మాసాలు అయితే ఇదే కొనసాగిస్తే బాగుంటుంది గ్రహాలు కూడా సానుకూలంగా వీరికి మారుతాయి తర్వాత వచ్చేసి ఆర్థిక సమస్యలు ఎక్కడైనా వీరు అప్పు ఇచ్చి ఉన్నారు అంటే కనుక ఆ అప్పు అడిగి వసూలు చేసుకునేటువంటి క్రియ అయితే ఉంటుంది కాకపోతే నవంబర్ ఐదో తారీఖు తర్వాత వీరు అడిగితే సరిపోతుంది ముందడితే మాత్రం ఖచ్చితంగా గొడవలు అయితే అయ్యేట్లా కనిపిస్తోంది ఇకపోతే ప్రయాణాలు ఈ ప్రయాణాలు చేసేవారు కూడా నవంబర్ పదిహేనో తారీఖు తర్వాత అయితే ఓకే కానీ నవంబర్ పదిహేనో తారీఖు లోపున దూర ప్రయాణాలు ఏమైనా చేయాలంటే కనుక ప్రికాషన్ తీసుకొని ఏదైనా ఎవరైనా డ్రైవర్ని పెట్టుకొని వెళ్తే మరీ మంచిది లేదంటే నలుగురు వెళ్ళేటువంటి బస్సుల్లోనూ ట్రైన్స్లోనూ జర్నీ చేస్తే మంచిదే కానీ ఇండివిజువల్గా మాత్రము ఒకరిగా జర్నీ చేసేటువంటి విధానం అయితే పెట్టుకోకుండా ఉంటే సరిపోతుంది ఎందుకంటే గండాలు కూడా వీరికి పదిహేను కనిపిస్తా కనిపిస్తూనే సానుకూలైనటువంటి వాతావరణం వీరికి లేదు కాబట్టి ఎందుకంటే రెండో స్థానంలో వీరికి కేతు ఉన్నాడు అలానే మూడు నాలుగో స్థానంలో వీరికి ఆగా నాలుగో స్థానంలో వీరికి శుక్రుడు ఉన్నారు అందుకని చెప్పేసి అని వీరికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది అలానే వీరికి పెళ్లి అయినటువంటి వారికి అయితే కనుక అత్తగారింటి నుంచి వచ్చేటువంటి సొమ్ము ఏదైనా కట్నం కావచ్చు ఏదైనా వాడికి భాగ్యంగా వచ్చినటువంటి ఏ సొమ్మైనా సరే వీరికి ఇచ్చేటువంటి గిఫ్ట్ రూపంగా ఇచ్చేటువంటి సారే కావచ్చు ఇవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకుంటే కనుక అంటే భార్యని కొట్టి హింసించి మీ అమ్మ దగ్గరికి పోయేసి మీ నాన్నగారి దగ్గరికి పోయేసి ఆస్తి తీసుకురండి అని చెప్పేదానికి కాదు సామరస్యంగా వచ్చేదానికైతే కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయవచ్చు ఇక పర్టికులర్గా ఈ యొక్క కర్కాటక రాశిలో పుట్టినటువంటి స్త్రీలు వీరికి కూడా మంచి సానుకూలమైనటువంటి అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి కర్కాటక రాశిలో పుట్టినటువంటి స్త్రీలకి కనుక ప్రత్యేకమైనటువంటి పరిహారాలు ప్రత్యేకమైనటువంటి ప్రెడిక్షన్స్ కూడా ఇక కర్కాటక రాశిలో పుట్టినటువంటి స్త్రీలు గనక జాబులో వెసులుబాటు కావాలంటే పై స్థాయి వాళ్ళని తన్నాలన్నా పై స్థాయి వాళ్ళని కొట్టాలన్నా పై స్థాయి వాళ్ళని కిందకి హింఛాలన్నా కూడా ఇప్పటివరకు వీరేంటంటే సానుకూలంగా పోనీలే వారి పాపను ఆయిపోతారు మనం ఎందుకు ఇబ్బంది పెట్టాలి మనల్ని ఇబ్బంది పెట్టినా కూడా మనకి ఇది జీవనశైలి జీవన ఆధారం ఉంటుంది వారిని ఇబ్బంది పెడితే ఆ జాబ్ పోద్దేమో అనేటువంటి ఆలోచనతో కొంతమేర తగ్గి ఉన్నారు ఇక మేర తగ్గే అవసరం లేదు నవంబరు ఏడో తారీఖు నుంచి కూడా వీరికి మంచి సానుకూలమైన అవకాశాలు కనిపిస్తున్నాయి ఇందులో కరకట రాశి పుట్టినటువంటి స్త్రీలకి వీరికి ముఖ్యంగా రవి కానీ శుక్రుడు కానీ బుధ కానీ దసాంత దశ నచ్చేవారికి అందులోనూ చంద్రులు కలుసుకొని నడిచే వారికి ఖచ్చితంగా వీరికి ఆస్తులు కలిసి వస్తుంది జాబులు వెసులుబాట్లు ఉంటాయి కొత్తగా వచ్చేటువంటి జాబులు ఉంటాయి సపోర్టింగ్ కూడా దొరుకుతుంది వీరికి ఎవరైతే వీరికి వెళ్ళి శత్రుగా ఉండి వీరి మీద ఆ లేకపోతే వీరిని కాంట్రవర్సీ చేసో ఉన్నటువంటి పర్సన్స్ అందరు కూడా వీరు సమాధానం చెప్పేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఏ మేర తగ్గే అవసరం లేదు ఒకటే గుర్తుపెట్టుకోవాలి మనకి ఇబ్బంది కలిగిన దగ్గర మనం ఉండకూడదు ఇది కాకపోతే ఇంకోటి రెండు రోజులు ఇబ్బంది పడతాం అంతేగాని ఇంకొకళ్ళకి లొంగేసి ఒకరి దగ్గర తాకే ఉంచామంటే ఖచ్చితంగా జీవితకాలం ఉంచాలి కాబట్టి ఆ ఒక సదవకాశం అయితే వీళ్ళకి నవంబర్ ఏడో తారీఖు నుంచి కొనసాగిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరున్నా సరే ఎదిరించవచ్చు ఎవరున్నా సరే మనం మనం ఎలా అయితే జీవించాలనుకుంటున్నామో ఆ విధంగా మనం ఉండొచ్చు అది భర్త అయినా అన్నైనా తండ్రి అయినా లేకపోతే కొలిక్స్ అయినా హెచ్ఆర్స్ అయినా ఎక్కడైనా సరే మీకు ఇబ్బంది కలుగుతుంది అంటే ఎదిరించడం అనేది సహజ గుణం అది ఎదిరించాలి కూడా మనం అలానే లోపల పెట్టేసుకొని ఏదో నాకు ఉంది ఓపుకుంది దేవుడే చూస్తాడు అనుకుంటే ఏమి ఉండదు తర్వాత మనం ఉండం కాబట్టి ఖచ్చితంగా నవంబర్ ఏడో తారీఖు తర్వాత అలాంటివి ఏమైనా ఉంటే కూడా ఎదిరించితే కూడా మీ వైపు నలుగురు వస్తారు ఇబ్బంది ఏం లేదు మీకు సపోర్టింగ్ దొరుకుతుంది మీకు ఆ కన్నీళ్లు రోజు పెట్టుకునే ఒక రోజు పెట్టుకుంటే సరిపోతుంది అలా గురుగారు భార్య భర్తల మధ్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి బయట చాలా వరకు ఎకరం సంబంధాలు ఎక్కువైపోయి చాలా వరకు ఇబ్బందికర పరిస్థితులు అయితే ఏర్పడుతుంది సో దీనివల్ల ఇంపాక్ట్ ఏదన్నా ఉంటుందా వీళ్ళకి ఏదన్నా ఖచ్చితంగా అయితే ఈ స్త్రీలు ఈ స్త్రీలకు వచ్చేసి ఈ మాసంలో పెళ్లి సంబంధాలు కూడా కుదుర్చుకోవచ్చు ఏది నేను చెప్పినటువంటి దశాంత నడిచే వాళ్ళకి అయితే జాబ్ లో వెసులుబాటు విదేశీయానం కూడా వీరు ప్రయత్నం అయితే చేయొచ్చు కాకపోతే విదేశీయానం ఇప్పుడు లేదు డిసెంబర్ చివరి అక్కడికి వెళ్ళేదానికి పెట్టుకోవచ్చు లేదా జనవరి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వీళ్ళు వెళ్లేదా కనిపిస్తుంది స్త్రీలు అలానే జాబులు వెసులుబడి మాత్రం ఖచ్చితంగా ఏడో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే కొత్త జాబ్ ఏం రావచ్చు జాబులో దీన్నే ప్రమోషన్ గా ఏదన్నా చేసేటువంటి అవకాశం ఉంది వీరు పనికి దొంగ కాదు కాకపోతే పని చేసేటువంటి విధానం ఉంటుంది వీరు ఇచ్చినటువంటి డబ్బులు కానివ్వండి చిట్టీలు కానివ్వండి పెట్టుకోకూడదు బెట్టింగ్స్ చిట్టీలు లాంటివి గ్రూ గ్రూపులు లోన్లు లాంటివి నలుగురు నమ్మేదానికి పెట్టుకోకూడదు ఆడ అంటే స్త్రీకి స్త్రీని శత్రువు అన్నట్టుగా స్త్రీకి స్త్రీ శత్రువు కనిపిస్తుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి ఆడవాళ్ళతో కూడా ఆడవారు గురుగారు ఇప్పుడు గ్రాహస్థితి బట్టి వీళ్ళకి ఈ రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మీరు చెప్పడం జరిగింది సో ఎంత చెప్పినా కూడా చాలా మంది కొంతమంది అంటూ ఉంటారు గురువుగారు మీరు బాగుందని చెప్తున్నారు అయినా కూడా మా జీవితం ఇలా లేదు మా జీవితంలో ఇలా జరగట్లేదు అనుకున్న వాళ్ళు ఉంటారు సో అలా జరగకపోవడానికి ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు ఖచ్చితంగా ఇప్పుడు ఈ జాతకంలో ఏమవుతుందంటే జాతకం అనేది వేరు జాతకానికి ఈ రోజు కలియుగలు చూసేదానికి పనికి రాదు త్రేతరాయోగం ద్రుపయయోగంలో జాతకం చూసామంటే జాతక ప్రకారంగా ఉంటాయి కానీ ఇక్కడ ఏం చేస్తామంటే మానవులు దేవుళ్ళు కాబట్టి వీరికి ఈ రోజున ప్రతిదీ కూడా ఈజీగా కావాలి ప్రతిదీ కూడా కష్టపడకుండా కావాలి ఈజీ మనీ కావాలి కష్టపడకుండా ఏది అన్ని దగ్గర రావాలి వీరికి అలానే ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవడం భార్య భద్రం నుంచి దూరం చేయడం కానివ్వండి ఈ యొక్క చాతబళ్ళు ఇప్పుడే బ్లాక్ మ్యాజిక్ వసీకరణ బాగలముఖి భానుమతి ఇలాంటి యక్షిణీ విద్యలు చాలా ఉన్నాయి ధూపావతి దూపావతి స్పిరిట్స్ ఇలాంటి చాలా రకాలైనటువంటి చెడు క్రియలు ఉన్నాయి ఇలాంటి చెడు క్రియల్లో ఎవరైనా ఏదైనా చేయించవచ్చు జాతకంలో అవన్నీ ఉండవు అండి జాతకం నక్షత్రాలు ఉంటాయి గ్రహాలు ఉంటాయి వాడికి పరిష్కార మార్గం చూసుకుంటే యజ్ఞ యాగ హోమాలు చేయించుకుంటేనో లేకపోతే ఎక్కడైనా దానాలు చేస్తున్నానో పరిహారం పోతుంది తర్వాత బాగుపడతానని చెప్తారు అలాంటి కాదండి మనకి ఏదైనా అనేజీ ఉంది కట్టుదిట్టంగా ఉంది మనకి ఏ పని అవ్వట్లేదు మనకి ఏం చేయాలో అర్థం కాదు కనీసం తినాలన్నా కూడా తిండి ఎక్కట్లేదు ఆకలి అవ్వట్లేదు మైండ్ బాగలేదు ఏ పని చేద్దాం ముందుకు అట్లా అందరూ దూరం అవుతున్నారు ఇలాంటివి ఉంటే అది జాతకాల్లో ఉండవు ఖచ్చితంగా మన మీద మనం అనుకునేటువంటి వారు మన దగ్గర వారే మన గురించి తెలిసిన వారే మన మీద నేను చెప్పినటువంటి క్రియలు ఏదో చేయించవచ్చు అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి ఈ రోజును పట్టేసి నాకు ఏదో గురుగారు చెప్పారు జాతకం బాగుంది అన్నాడు రేపటి రోజు బాగుందంటే అది ఆశ అంతే కోరిక అది అది కాదు మనకి జాతకం బాగుంది అనేది మన టైం బాగాలేదు ఇవన్నీ కూడా మాట్లాడుకోవడం తప్పితే దేనికి పనికిరావు కాబట్టి మనకేదో జరుగుతుంది దాన్ని గమనించుకోవాలి మనలో ఉన్న సింటమ్స్ ఏదో నడుస్తుంది కష్టపడి తత్వం ఉండి నువ్వు ఎందుకు బాగుపడలేవు అంటే నీకేదో జరిగిందని అర్థం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు గమనించుకోవాలి మంచివాడు అంటూ ఎవరు లేరు కాబట్టి మనకేం జరుగుతుందని గమనించుకొని ముందుకు అడుగు వేయాలి కాబట్టి మన జాతకాలు పక్కన పెట్టేయండి అవి వాడి పని చేసుకుంటే మనకేం జరిగిందో గమనించుకొని ముందుకు వెళితే కనుక మనకి నా దగ్గర ద్వారా రానవసరం సమీప దూరంలో గురువు ఒరిజినల్ ఉంటే చూపించుకోండి ఇక లేదు గురువు గారు మరి ఎంత చెప్పారు మనకు గుర్తు చేశారు మాకు మరి మీకే సమర్పి సందర్శిస్తామంటే కనుక ఖచ్చితంగా సద్దుపా అందుబాటులో ఉంటాము మనకి సంప్రదించవచ్చు అలానే మన దగ్గర అవన్నీ పోయేదానికి వస్తువులు కూడా సమీపంలో మనకి చేస్తాం కాబట్టి మన వద్ద చెంతనే వారి చెంతకే చేర్చడానికి దానికి ఉంటారు వారికి ఏ సమస్య వచ్చినా కూడా సంప్రదించవచ్చు అలానే ఇలాంటి ఇప్నాలిజాలు బ్లాక్ మ్యాజిక్ లాంటికి దూరంగా ఉండాలి ఎవరికి చేయించకండి అలాగే ఏదైనా మీద చేయించి పెడితే కనుక ఏం చెప్పినట్టు సిమ్టమ్స్ ఉంటాయి అవి జాతకాల్లో ఉండవు జాతకానికి సంబంధించింది కాదు ఒక కామెంట్ పెట్టేస్తారు గురువుగారు మీరు చెప్పింది నా జాతకంలో లేదు అసలు జాతకం చూపించుకున్నాడు కాబట్టి అవన్నీ కూడా మీరు గమనించుకోవాలి ఏదైనా వస్తువు మీకోసం ఇస్తే వ్యాపారం చేస్తున్నారా ఈ కామెంట్స్ కొంచెం మానుకొని ఖచ్చితంగా చేసేదానికైతే మీకోసం చేస్తున్నాను నేను నా కోసం నేను చేయట్లేదు అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని మన వద్దకు వచ్చిన ఎక్కడైనా చూపించుకున్నా కూడా మీకు ముందు బాగుపడేటువంటి లక్షణాలు ఉంటే ఇలాంటివి ఉండదు ఆ బాగుపడే లక్షణానికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలో అలా ముందుకు వెళ్ళాలి ఇలాంటి చెడు ప్రయోగాలు ఉన్నాయి గమనించుకోవాలి గమనించుకొని అవి తీసేసుకున్నట్టేది జాతక ప్రకారంగా ముందుకు వెళ్తాం చెడు ఉంది మంచి ఉంది మంచి రూట్ వెళ్ళండి బాగుపడండి అలానే ఏమవుతుందంటే దీని ద్వారా మనకి ఇక్కడ అంటే భార్య మీద ఇంకొకటి వ్యసన పట్టము భర్త మీద ఇంకోళ్ళు ఎవరో వీరి బాధ్యత బరువు డబ్బు అంత బాగుంది చెప్పేసి అని పెళ్ళి అయినా కూడా ఎఫెయిర్స్ పెట్టుకుంటారు ఈ ఎఫెయిర్స్ వల్ల కంఫర్టబిలిటీ కలవటం అట్రాక్షన్ ఉంటుందేమో కంఫర్టబిలిటీ ఉంటుంది దానివల్ల అయిపోయినటువంటి జీవితాలు భర్తని మార్చుకోవాలి భార్య మార్చుకుంటే వారు ఎదుటి వాళ్ళు ఎవరో ఇప్పుడు బ్లాక్ మైల్ చేసి మార్చేస్తారు ఇలాంటి జీవితాలు చాలా వరకు కోల్పోతూ ఉన్నారు ఈ రోజున క్రైమ్ పెరిగిపోతా ఉంది ఈ రోజున అసలు ఏం జరుగుతుంది తెలియట్లేదు ఈ రోజున పిల్లల్ని పట్టుకోకుండా భర్తను పట్టుకోండి బాధ్యని పట్టుకోకుండా యుటోళ్ళు చిటుకోలు చుట్టుకోలు వెళ్ళిపోతూ ఉన్నారు ఇవన్నీ సమస్యలు చాలా ఉన్నాయి ప్రపంచంలో ఇవన్నీ కూడా గమనించుకోవాల్సి వచ్చినటువంటి సందర్భం ఈరోజు మనకు వచ్చింది కాబట్టి రాసులు జాతకాలు నక్షత్రాలు గ్రహాలు స్థితిగతులు లేకపోతే దశాంత దశలు ఎక్కడికి పోవు ఇవన్నీ మనకు ఉంటాయి కానీ మనకి ఏదో జరుగుతుంది బా ఈ జరిగేదాన్ని మాత్రం మనం గమనించుకోవాలి హాస్పిటల్కి వెళ్తే రాదు హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే తెలియట్లేదు ఎఫ్ఐఆర్స్ ఆర్థికం లేదు జాబు లేదు బిజినెస్ లేదు ఏమైపోతున్నారు వీళ్ళంతా ఏం జరుగుతుంది ఎక్కడంతా కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించుకొని మీకేదో జరుగుతుంది ఆ జరిగేది ఏముందో గురువు దగ్గర మాత్రమే మీకు తెలుస్తుంది కాబట్టి గురువుని సంప్రదించండి మీకు ఉన్నటువంటి సమస్యకి పరిష్కార మార్గాన్ని వెతికితేనే మీరు అనుకున్నటువంటి స్థాయిలో ఆ గోలికి రీచ్ అవ్వగలుగుతారు కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాల్సింది ప్రతి ఒక్కరు కూడా దేవుని అనుగ్రహం ఖచ్చితంగా ప్రతి రాశి వారికి కాదు ప్రతి ఒక్కరికి కూడా అవసరం వారి ఒక ఇష్ట దేవానికి దేవానికి వారు కొలుచుకున్నటువంటి విధి విధానాలు వాళ్ళు పెద్దలు పూర్వీకులు చేసినటువంటి విధి విధానాలు చాలా ఉంటాయి వాటి వలన పాజిటివిటీ ఉంటుంది మనలో నెగిటివ్ ఉంటే అవి కూడా నెగిటివ్ అయిపోతాయి కాబట్టి దానితో పాటు మనకి దానికన్నా కూడా మరి కర్కాట రాశి వారికి మరి ఇన్ని రకంగా ఉన్నాయి ఎవరైనా గట్టిగా ఉంటారు ఈ జీవితం వద్దు నాకు మంచిగా వెళ్ళాలి నేను నీకు ఇది జాలను నాకు అవసరం అవసరం లేదని చెప్పేసి వెళ్ళేదానికి నేను జీవితంలో బాగుపడాలి గురువు గారు అని ఆ వారికి వారు పశ్చాత్తపడి వస్తే గనక వారందరికీ కూడా నా వంతుగా నేను పూజ చేసి వస్తువులు కొన్ని అయితే ఇస్తున్నాం అందరికి మనకి తెలిసిన విషయమే కాబట్టి ఆ పూజ చేసినటువంటి వస్తువుల వల్ల ఎవరెవరికి ఎంత బాగా జరుగుతుంది అనేది మీకు ఐడియా ఉంది అందరికి కూడా మనకి చాలా మంచి రివ్యూస్ వచ్చాయి వస్తువులు చాలా బాగున్నాయని చాలా మంది కూడా చెప్పడం జరిగింది ఆఫ్ సంతోషం బాగుండాలి మనం ఉండాలి ఖచ్చితంగా కాకపోతే చాలా మంది అనుకుంటారు గురువు గారు ఎక్కడ షాప్ పెట్టేశారు అవి అమ్ముకోడానికి ఇట్లా వచ్చినట్టున్నాడని నేను షాప్ పెడితే షాప్ లో కూర్చుంటా ఇవన్నీ అవసరం లేదు కదా కాకపోతే ఏంటంటే మన ప్రజలకి ఎక్కడెక్కడో తెలియనిటువంటి గురువుల దగ్గరికి వెళ్ళేసి ఈ రోజు దొంగ స్వాములు చాలా అయిపోయినారు వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి లక్షల రూపాయలు వదిలించుకున్న కూడా పని అవ్వట్లేదు కార్పొరేట్ హాస్పిటల్ దాకా టెస్టులకు ఒక రేటు ఇక్కడ చూడటానికి ఒక రేటు చేయబొట్టుకుంటే ఒక రేటు తల చూస్తే ఒక రేటు పేరు మార్చితే ఒక రేటు ఇలా మార్చుకుంటూ పోతే రేట్లు అవుతున్నాయి కానీ దానివల్ల ప్రతిఫలం కనిపించట్లా ఎవరు కూడా ఒకటి గమనించుకోవట్లేదు సుమి ఎట్లా అంటే నీకున్న ప్రాబ్లం సొల్యూషన్ ఎవరు చెప్పరు ఈ రోజు ఎలా ఉంటుంది రేపు ఎలా ఉంటుంది ఎల్లుండి ఎలా ఉంటుంది దీనివల్ల ప్రయోజనం ఏంటి ఎవరికి మాత్రం నాలుగు రోజుల తర్వాత నాకు కొత్త బట్టలు వస్తాయి దానివల్ల ఎవరికి ఉపయోగం నేను ఇవాళ కష్టపడితే కదా బట్టలు వస్తాయి నాకు వనరులు సృష్టించబడాలి అదే కదా జాతకం జాతకం అంటే అసలు మీనింగ్ ఏంటి నాకు ఇప్పుడు ఉన్నటువంటి దానికి చీకటిగా ఉంది చీకటి ప్రపంచంలో ఉన్నాను నేను నా కట్లన్నీ తెగిపోయేసి వనరులు సృష్టించబడాలి రోజు ఉన్న స్థాయికి నేను ఎదగాలి దానికి ఏం కావాలో చేయాలి అదే కదా చేయాలి అది కాదు ఈ రోజు ఏమవుతుంది నాలుగు సంవత్సరాల తర్వాత ఏమవుతుంది పదేళ్ల తర్వాత ఏమవుతుంది లోపు సునామీ భూకంపమో ఇంకోటి రాకపోతే నీకు ఇక్కడ యాక్సిడెంట్ అవ్వకపోతే నువ్వు బాగుంటావు అది చెప్పరు అది ఎవరికి ఉపయోగం లేని విషయం ఈ రోజు ఉన్నాము రేపటి రోజు లేదో లేదు ఉన్న రోజు మనం సంపాదించుకోవాలి మనకు ఉన్నటువంటి నెగిటివిటీస్ అన్ని కూడా తీర్చేసుకోవాలి దానికి చేయాలి అయినా సరే గురువులు కూడా చెప్పేటువంటి విధానం మార్చుకోవాలి ఖచ్చితంగా నీకేదో పది సంవత్సరాలు నీకు ఒకటి ఉన్నాడు ఎవరో ఉంటారు ఇక్కడ వాడు ఏం చేస్తాను డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటారు తీసుకొని నీకు పది సంవత్సరాలు జాతకం ఆన్లైన్ ఆన్లైన్లో ఏం చేస్తారు పది సంవత్సరాలు జాతకం తీసుకొని ఏ రోజు ఆ రోజు అది ఒక భగవద్గీత ఏమనది రోజు చదువుకోండి మన జాతకం మనము లేదు కదా అలాంటి ఏం అవసరం నీకున్న పరిస్థితిని మార్చేటువంటి గురువులు ఉంటే ఖచ్చితంగా సంపాదించండి మన జాతకం కాదు కావాల్సింది మనము ఎదిగేదానికి కావాల్సినటువంటి వనరు మనలో కావాల్సింది ఖచ్చితంగా పవర్ఫుల్ అనేటువంటి ఆ నెగిటివిటీ తీసేటువంటి పవర్ బండి నడవాలన్నా కూడా నువ్వు పది లక్షలు పెట్టి బండి నడిపించు దాంట్లో సీఎన్జిఓ పెట్రోల్ డీజిలో ఆవులమెట్టు ఏదో పోయాలి అందులో కనీసం నీళ్ళైనా పోయారు వాటి జాతకం ప్రకారంగా పోస్తేనే అది నువ్వు గాలి ఉంటేనే అది అవేం లేకుండా తారేస్తు అంటే ఎంతవరకు లేకపోతావు నువ్వు ఈ బండి అని చెప్పేసి అని నువ్వు పది లక్షలు పెట్టి బండి తీసుకుంటే టైర్ పంచేం ఆడ పెట్టి వెళ్లాల్సిందే కదా అందుకని చెప్పేసి అని ఎవరైనా సరే పది సంవత్సరాల తర్వాత ఏమవుతుంది కాదు ఈ రోజు ఏమవుతుంది దీని తర్వాత రేపు ఎలా వెతుకుతాం ఇది ఒకటే చాలు ఇలాంటిది ఏమి ఉంటే ఖచ్చితంగా సంపాదించండి మీకు సరైన మార్గం దొరుకుతుంది అలానే మన కిరాణా షాప్ పెట్టకుండానే ఏదైనా ఫ్యాన్ షాప్ పెట్టకుండానే మనకి కొన్ని రకాల వస్తువులు ప్రజల కోసం అయితే మంత్రోచ్చారణ చేసి ఉన్నాయి కాబట్టి ప్రజల కోసం ఆ వస్తువుల్లో ఒకటి అయితే అంటే కనుక నాకన్నా గొప్పగా మన ప్రేక్షకులకి గుర్తుండిపోతున్నాయి గురువు గారు నాకు ఇది కావాలండి నాకు చాలా మంది కూడా గురువు గారు నాకు కార్టుకు కావాలండి నాకు బాగా పనిచేసింది అంటే నా దగ్గర స్టాక్ లేదమ్మా అంటే అయ్యో గురువు గారు మమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టేస్తున్నారని ఈసారి రెండు పంపిణండి అట్లనే ఈ కార్టుకు కూడా మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్ గా ఉంది ఈ కార్టు కూడా మన సిద్ధంగా ఉంది ఈ కార్టుగా చాలా మంది సెలబ్రిటీలు వెళ్ళిపోయిందండి పేర్లు బాగోదు కానీ చాలా మంది సెలబ్రిటీస్ అయితే ఈ రోజున పెట్టుకొని దానికి అయితే మంచి సానుకూలంగా వచ్చేస్తున్నారు అయితే అలాంటి ఆరావళి కాటుక ఇది భస్మం అనమాట మనం హోమోలో తీసేటువంటి భస్మం దాన్ని డ్రై చేసి ఇచ్చేదానికి దీనికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది అయితే ఈ కార్టుని కనుక ఎవరైనా ధరించడంతో దిష్టి దోషాలు పోతాయి మనకు రావాల్సినటువంటి వనరులు అవకాశాలు అన్ని కూడా వారికి వద్దకు వస్తాయి అయితే ఎదుగుదల బాగుంటుంది వారిలో తనం కానీ ఏడ్చేదానికి కానీ సరిగా మాట్లాడడానికి కానీ ఎదగలేని మైండ్ కానీ సరిగా అనంతకపోవడం వీరందరికి కూడా ఈ కాటు పెట్టడం వల్ల చాలా బాగుంటుంది రాగవాళ్ళు కాదు మగవాడుగా పెట్టుకొచ్చి వచ్చి కాటుగా మగవారు అయితే తలకి ఐకాలి పెట్టుకుంటే వారికి ఎవరు ఆపలేరు వారు చేసిన క్రియలకి అలాంటి కాటుగా మంచిది ఇక తర్వాత ఇది దెయ్యాలు భూతాలు పిచాసులు ఏది మన జోలు రాకుండా ఎలాంటి చెడుకరే మనల్ని దగ్గరికి రానియకుండా అలానే మనకి ఇంతముందు చేసిన అది కూడా చిన్నగా వెళ్ళిపోతూ మనకి పాజిటివ్ తీసుకురావడానికి మనం వెళ్ళేటువంటి పనుల్లో ఆటంకాలు రాకుండా ఉండేదానికి మనం సరసమైనటువంటి ధరల్లోనే మన ప్రేక్షకుల వద్దకైతే వారి చెంతగా చేర్చేటువంటి సదుపాయాలు కూడా మన దగ్గర సానుకూలంగా ఉన్నాయి అలానే ఒక అత్తరు రాసుకుంటే వారికి ప్రతినిత్యం కూడా దినదిన అభివృద్ధి అందరిని అట్రాక్ట్ చేయగల తత్వం ఉంటుంది మీరుకో నాకు ఆ అమ్మాయిని పటాయించాలి ఈ అబ్బాయిని పటాయించాలి అన్న కూడా పనిచేస్తుంది కాకపోతే పెళ్లి చేసిన మాత్రమే పనిచేస్తుంది ఇది మనకి ఇది రోజు వాటర్ ఈ యొక్క రోజు వాటర్ని ఫేస్ వాష్ చేసుకున్నా అలానే ఎవరైనా ఫ్యాషన్ డిజైనర్ ఇట్లా ఉన్నా కూడా ఎవరైనా గా ఉన్నా కూడా ఎవరైనా పది మందిలో మంచి ఆకర్షణగా ఉండాలి బిజినెస్ లాగాలి అందరూ నాకు మార్కెటింగ్ చేసే రంగాలు వీరంతా ఉంటారు కరకట వేసిన మార్కెటింగ్ రంగాలు కూడా ఉంటారు వీరందరికీ కూడా ఈ యొక్క రోజు వాటర్ని ఫుడ్లు వేసుకుని కూడా తినొచ్చు లోపల ఉన్న నెగిటివిటీ కూడా వెళ్ళిపోతుంది అలానే ఇది ఉంగరం ఇది మాత్రం చాలా అసలు ఇది దొరకదండి నేనైతే దీనికి యాభై వేల రూపాయలు తక్కువ నేను చెప్తా కదే మనం తన ప్రేక్షకుల దగ్గర అంతైతే నేను తీసుకోను ఈ ఒక ఉంగరం అనేది వారి వారి సమస్యను బట్టి ఈ స్టోన్ కలర్ మారుతుంది దీని లోపల యంత్రాలు ఉంటాయి ఈ స్టోన్ లోపల యంత్రాలు ఉంటాయి ఎవరైనా అఘోరా కాదు బ్రహ్మదేవుడు పుట్టించినటువంటి వాడు పది కాదు యాభై సంవత్సరాలు దీక్ష తీసుకొని ఏదైనా చేయగలుగుతున్నటువంటి వారు ఎవరు కూడా ఈ ఉంగరాన్ని దాటి రారు ఈ ఉంగరాన్ని దాటి మన దగ్గర వాడు ఎలాంటి శక్తి ఎలాంటి బాణ వేసినా కూడా ఈ ఉంగరం వరకు వచ్చి సాగిపోతుంది ఎలాంటి క్రియ మనం ఏం చేయించాలంటే కూడా ఈ ఉంగరం మనం చేతికున్నంత వరకు సమస్య లేదు బ్రహ్మదేవుడు పుట్టించినటువంటి వారు వచ్చినా సరే మనల్ని టచ్ చేసేటువంటి ఇదిగానే ఎవరికి ఉండదు ఈ ఉంగరం ఒక్కటి వాడిని కాపాడుతూ ఉంటుంది ఏ స్థాయికి వెళ్ళాలన్నా కూడా ఆ స్థాయికి తీసుకెళ్తుంది ఈ ఉంగరం ఒక్కటి ఆ తర్వాత ఇది మనకి ఆల్రెడీ ఇప్పుడు అంతా కూడా ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ చేసినటువంటి క్రియలు ఉన్నాయి అవన్నీ కూడా పోవాలి మంచి చదగా మనకి చెడు అంతా పోవాలి అలాంటి వారికి ఏంటంటే హెయిర్ ఆయిల్ ఈ యొక్క హెయిర్ ఆయిల్ మనం అప్లై చేసుకోవడం వల్ల మనకి ఎవరో మురుగు మందు తలకి పెడతారు బాడీకి పెడతారు లోపల పెడతారు బాడీ మేము పెట్టినటువంటి మురుగు ముందు పోవడానికి ఈ హెయిర్ ఆయిల్ మంత్రం చేసి ఇస్తాము బాడీ పెట్టుకుంటే పోతుంది హెయిర్ ఆయిల్ ఒకటే కాదు షాంపూ కూడా ఉండాలి ఇది షాంపూ ఇవన్నీ కూడా మనమే తయారు చేసి మంత్రం చేస్తాం ఈ షాంపూ మనం ప్రతి రోజు కూడా అప్లై చేసుకున్నట్టయితే కనుక ఈ షాంపూతో మనకు తలక్ కానీ బాడీ కని పెట్టినటువంటి ఏదైనా మొరుగు ముందు కావచ్చు ఇప్నటైజింగ్ కావచ్చు ఇవన్నీ కూడా తొలగిపోతాయి మన షర్టు తీసుకుపోయేసి చేతపడి చేపిస్తారు అట్ట అష్టదిబ్బంధించం చేస్తారు అది అంతా మన బాడీకి వచ్చేస్తే కీళ్ళు పట్టేస్తాయి ఇలాగా కీళ్ళు పట్టేయడం స్టమక్ లో పెయించడం స్టమక్లో తిరిగినట్టు ఉండడం ఇవన్నీ కూడా ఏంటంటే బాడీ లోపల ఇన్ఫెక్ట్ అనమాట అవన్నీ కూడా పోయేందుకు మన దగ్గర వస్తువులు చాలా బాగా పనిచేస్తాయి ఏదైనా గురువు దగ్గరికి వెళ్తే కార్పొరేట్ హాస్పిటల్లో మినిమం యాభై వేలు బిల్లు కట్టాలి కౌంటర్ మీద అది అవి దగ్గర తెలియదు అష్టదిబంధన అష్టదిబం ముడిపి అష్టదిబ్బందిని చేయించి పడినటువంటి వారు మనకి ఏ పని ముందుకెళ్ళదు కాకులు పోరాడినట్టుగా కాకులు పడుస్తూ ఉంటే బయటకు వెళ్తాను ఎందులో ముందుకెళ్ళాం ఎవరు దూరం అయితే ఉంటారు అందరూ ఒకరు అలాంటి వాళ్ళందరికీ కూడా ఉంచాలా దించాలా అన్నట్టు ఉంటు కదనమాట ఇంకా నేను ఎంత ఉన్నాడైనా సరే నేను ఇంక ఉండకూడదు అనిపిస్తుంది అలాంటి వాళ్ళందరూ కూడా ఉపశనం దొరుకుతుంది మన దగ్గర అష్టదిబ్బంది ముడుపు ఇది వాటర్లేస్ కాచి ఆ నీటిని సేవ్ చేసి ప్రతిరోజు ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ ఎంఎల్ స్నానం చేసి నీటిలో వేసుకుని స్నానం ఆచరిస్తే చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది ఒక ఆలయంలోకి వెళ్ళి దీక్ష తీసుకుంటే ఒక ఆలయంలోకి వెళ్ళి జపం చేస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో దానికి వంద రెట్లు ప్రశాంతంగా మన బాడీ మనకి మనకు తెలుస్తుంది ఎలకగా ఉంటుంది అనమాట సో దీనికోసం చాలా మంది పర్యటిస్తూ ఉంది అనమాట మనకి నాకు ప్రశాంతత కావాలని చెప్పి కాశీ పోయిన రాదు ప్రశాంతత అది తర్వాత సోపు ఇది కూడా మనం అప్లై చేసుకోవచ్చు ప్రతిరోజు కూడా సోపు వాడటం కూడా ఈ మన బాడీ మీద ఉన్నటువంటి నెగిటివిటీ నరదిష్టి నరఘోష అమేజీ ఇదంతా కూడా తొలగిపోతుంది ఈ సోపు వల్ల అలానే ఈ యొక్క మాయాజల్ ఇది వ్యాపార సంస్థలో నెలకొల్పుకోవాలి అందరికీ బిజినెస్లు ఉంటాయి అందరికీ జాబులు కావాలంటే కష్టం కష్టపడేటువంటి వాళ్ళు కూడా ఉంటారు బిజినెస్లు ఉంటాయి మీ మాయాజీలు పెట్టడం వల్ల వ్యాపార సంస్థల్లో కూడా నరదిష్టి కోసపోతుంది అలానే ఇంటికి అష్టదిబ్బందిని చేసి ఉంటారు ఇంటికి ఏదైనా నెగిటివిటీ చేసి ఉంటారు అలాంటి వాళ్ళకందరూ కూడా ఈ యొక్క అష్టదిబ్బందిని ముడుపు కాతబడి ఇష్టమేజం బ్లాక్ అన్ని పోతే ఈ ముడుపు ఇంటికి సింహద్వారాన్ని కట్టుకోవాలి అలానే ఈ వీటితో పాటు అన్ని రకాల బాగుండాలి అనుకుంటే గనక ఇక మన దగ్గర మాలలు కూడా సిద్ధంగా ఉన్నాయి ఇది వచ్చి వైజయంతి మాల భార్య భర్తలు లేదు సంకేత భావం లేదు పిల్లలు పుట్టట్లేదు పెళ్ళైన వారికి ఉండేవి పిల్లైన వారికి పిల్లలు పుట్టట్లేదు అనుకుంటే కనుక ప్రేమ అనురాగం ఆప్యాయత ఇలాంటివన్నీ కూడా కలగలిపి ఉండేటువంటిది ఇది ఎవరికైనా నాకు అందరూ కావాలి బంధాలు కావాలి బాంధవ్యాలు కావాలి బాధ్యత కావాలనుకున్న వారికి నాకు ఎఫ్ఐఆర్ కావాలి నాకు ఆ అమ్మాయి కావాలంటే పనికిరాదు ఇంట్లో వాళ్ళు బంధుమిత్రులు దగ్గర అనుకుంటే ఈ మాల ధరించుకోవచ్చు ఇకపోతే తులసి మాల ఇది తులసిమాల ఈ తులసి మాల ప్రతిదీ బయట మార్కెట్లో దొరుకుతుందండి ఇవన్నీ దొరుకుతాయి కానీ మన దగ్గరికి బయట వెళ్ళడానికి ఇబ్బంది ఏంటి అంటే మంత్రం ఇవన్నీ నేను చూపించినీ దొరుకుతాయి కాకపోతే మంత్రం అది పవర్ఫుల్ గుళ్ళ వేస్తే ప్రసాదం మన ఇంట్లో తింటే మామూలుగానే ఉంటుంది అలానే గురువు ఇస్తే అది పనికి వచ్చేటువంటి వస్తువు మంత్రంతో ఉంటుంది కాబట్టి సరే ఈ తులసి మాల ఈ తులసి మాల ధరించుకోవడంలో ఆధ్యాత్మికంగా ముందుకెళ్తాం స్ట్రెస్ ఫీల్ కూడా కొంచెం మన కంట్రోల్లో ఉంటుంది ఎవరు కూడా చెడు ప్రయత్నం చేయించాలంటే మన దాకా రాదు ఇక కియామాల ఇది మన బ్రాండ్ ఈ కియామాల వచ్చేసి దిష్టి దోషాలే కాదు మనకి ఆర్థిక సంబంధించిన విషయాలు మనకి వనరులు కూడా సృష్టించి పడుతుంది కియామాలతో ఎవరైనా ధరించుకోవచ్చు స్త్రీ పురుషులు ఇక పోతే స్ఫటిక ఇక ఈ స్ఫటికమాల ఆరోగ్యపరంగా కాదు ఆనందపరంగా పరంగా ఉండాలన్నా కూడా మనకి పెళ్లిళ్ళు అవ్వాలన్నా జాతక పరంగా చంద్రు దోషాలు ఉన్నా కూడా ఈ కుజు దోషం కాలస దోషం ఉన్నా కూడా ఈ స్ఫటికమాల ధరించుకోవడం వల్ల నాగ దోషాలు ఉన్నా కూడా పోతాయి కొంతమేర తగ్గుతాయి పెళ్లిళ్ళు కానిటువంటి వారి పెళ్లిళ్ళు అవుతాయి అలానే జాబులు వెసులుబాటు కావాలన్నా కూడా ఈ స్ఫటికమాలు ధరించుకోవడంతో జాబులు వెసులుబాటు కావచ్చు మనకు ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది ఇక వీటితో పాటు దేవుని సంబంధించిన అనుగ్రహం కూడా ఒకటి కావాలి మనకి ఇక ఇంకా మనకి వారి వారి సమస్యను బట్టి ఇంకా చాలా రకాలైనటువంటి వస్తువులు మన దగ్గర సరసమైనటువంటి ధరల్లోనే లభ్యపడుతున్నాయి కాబట్టి వారి చెంతకే మనము చేర్చేదానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక దేవుని యొక్క అనుగ్రహం ఇక దేవుని అనుగ్రహం కావాలి అనుకునేవారు కనుక కర్కాటక రాసే ముఖ్యంగా చేయాల్సింది ఇష్టదైవానికి కుల దైవానికి చేసుకోవాలి అలానే ప్రతిరోజు కూడా గ్రామ దేవతలు ఉంటాయి వారి వీరి పరిధిలోనూ వారు ఉండేటువంటి సంయుక్తంలో గ్రామ దేవతలు ఉంటాయి ఆ గ్రామ దేవతలకి ఏదైనా సరే వారు పొట్టు పష్టి వస్త్రాలు కనుక పొట్టు వస్త్రాలు కనుక సమర్పించుకోవడం వారికి అంత లేదైనా మాకు ఇప్పుడు అబ్బద్దు పష్టి వస్త్రాలు అనుకుంటే కనుక అమ్మవారికి పుట్నాల పప్పు అంటే మనకి మనకి శనవప్పు అంటారు పుట్నాల పంపు రెండు వెల్లి ఉల్లిపా పెద్ద ఉల్లిపాయలు అలానే బెల్లం చూర ఇవన్నీ కూడా స్వా అమ్మవారికి సమర్పించుకోవాలి ఉల్లిపాయలతో కలిపేసి దాంట్లోనే ఐదు రూపాయలు దక్షిణ కూడా అమ్మవారికి వాటితో పాటు వేసి సమర్పించుకొని వారు పోసి అక్కడ కొబ్బరికాయ సమర్పించుకొని అగరబత్తి కాంతిపురం సమర్పించుకొని దండం పెట్టుకోవాలి ఇలాగా గ్రామ దేవతలకు చేసినట్లయితే ఖచ్చితంగా వీరిలో ఉండేటటువంటి ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు ఆ గ్రహాలు విద్యుత్ బాటు అన్ని రకాల సానుకూల వాతావరణం అయితే కర్కాటక రాశి వరకు ఉంటుంది ఇన్ని రకాల ప్రయత్నాలు ఏ ఒక్కటి చేసినా కూడా కర్కాటక రాశి వారికి కలిసి వచ్చేటువంటి అదృష్టం అని చెప్పొచ్చు ఈ యొక్క దాంట్లో ఏదో ఒక ప్రయత్నం చేసి దుష్మంత వచ్చి కర్కట రాశి వారి నవంబర్ మా సంవత్సరంలో